Welcome to my channel Geetha's old is gold. ఈరోజు తిరుచానూరు పద్మావతి అమ్మవారి జన్మ నక్షత్రము. పద్మ సరోవరంలో ఈరోజు పద్మావతి దేవి ఉద్భవించిన రోజు ఈరోజు ఈ పంచమి. ఈరోజు పంచమి తీర్థంలో కూడా చక్రస్నానం అయింది. చాలామంది భక్తులు వచ్చి అక్కడ పద్మ సరోవరంలో అందరూ కూడా భక్తులు స్నానం ఆచరించారు. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి, మార్గశిర మాసంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఈ షష్ఠి రోజున కళ్యాణము చేస్తారు స్వామివారికి. ఈ రోజున రావి చెట్టు క్రింద ఎక్కడైనా సరే జంట నాగులకి పాలు పోయాలి, చలిమిడి చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. వివాహ సమస్యలున్నా, సంతాన ఆరోగ్య సమస్యలున్నా, కుజదోషాలున్నా తొలగించే స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అందరూ తప్పకుండా రేపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోయండి. చక్కగా చలిమిడి చిమ్మిలి నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి స్వామివారికి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారాలు ఆయనకి ఎంతో ప్రీతికరమైనవి. ఐదు మంగళవారాలు స్వామివారికి ప్రదక్షిణ చేసి పాలు పోసి స్వామివారికి చలిమిడి చిమ్మిలి నైవేద్యం పెడితే కోరికలు నెరవేరుతాయి. కానీ ఆ రోజు ఉపవాసం ఉండి ఏమీ తరగని కూరలు తరగకుండా ఉన్నవి ఏదన్నా తిని ఉండవచ్చు ఉపవాసము. లేని పక్షంలో పాలు పళ్ళు తీసుకొని ఉపవాసం ఉండాలి. వాళ్ళ ఆచారాన్ని బట్టి కొంతమంది తరగని కూరలను కూడా తినరు ఆ రోజు, షష్ఠి రోజు. ముప్పయో తారీఖు నుండి మనకు ఈ నెల ముప్పయో తారీఖు నుండి శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ముప్పై నుండి మళ్ళీ ఫిబ్రవరి పదమూడు వరకు శుభముహూర్తాలు లేవు. ఈ శుక్రమౌఢ్యమి ఉన్నప్పుడు గృహప్రవేశాలు కానీ, శంకుస్థాపనలు కానీ, వివాహాలు కానీ చేసుకోకూడదు. పుట్టి వెంట్రుకలు కూడా చేసుకోకూడదు. ఓం మహాలక్ష్మీ నమః.
మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నవంబరు ఈ నెల నవంబర్ పదిహేడు నుండి కార్తీక బ్రహ్మోత్సవాలు తిరుచానూరులో జరిగినాయి. ఈ రోజుతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు సంపూర్ణమైనవి. చక్రస్నానము సుదర్శన చక్ర పెరుమాళ్ళని ఈరోజు పద్మ సరోవరంలో చక్రస్నానంతో సంపూర్ణమైనవి కార్తీక బ్రహ్మోత్సవాలు అమ్మవారివి.